ప్యాకెట్ ఇచ్చారు నాకు, నీళ్ళు తాగుతున్నావా? నీళ్ళు కలుపుకుని నిమ్మకాయ నీళ్లు మజ్జిగ ఏదో తాగాలి. ఏం పెద్ద ఆయన మగవాళ్ళు ఆడవాళ్ళు అన్నీ కలిపి ఇట్లా పెడితే ఎట్లా చెప్పండి? కాదు, సెపరేట్గా మేల్ వార్డు సెపరేట్, ఫీమేల్ వార్డు లేదా? జెంట్స్ లేడీస్ ఒక చోట ఉంటే వాళ్ళు ఏం చేస్తారు? ఎయిటీన్ టు ట్వంటీ నుంచి ఎక్కడి నుంచి వస్తారు ఈ ఎయిటీన్ మెంబర్స్? అట్లా కదమ్మా, ఆర్థోపెడిక్ ఓపీ నుంచి ఏమన్నా వస్తారా రారా? ఏమేమి చేయిస్తారు ఎక్సర్సైజ్? ఇక్కడ ఎక్సర్సైజెస్ ఏమేమి చేయిస్తారు? నీ దగ్గర ఏమేమి ఉన్నాయి చెప్పు, ఎక్విప్మెంట్ ఏమేమి?
ఇప్పుడు అటు తీసుకోవాలమ్మా.
శానిటేషన్ సూపర్వైజర్ ఎవరు? నువ్వు పని చేయవా? సూపర్వైజర్ అంటే కొమ్ములేమి ఉండవు, వన్ ఆఫ్ the worker, అర్థమవుతుందా?
ఖచ్చితంగా చేస్తాను.
మీ వర్కర్స్ అందరినీ పెట్టుకుని ఇక్కడ పని చేయించండి. ఇప్పుడు మొత్తం ఎంత క్లియర్ చేయాలి కాదు, ఇంత గలీజ్గా ఉంటే ఏ రకంగా ఇక్కడ వర్క్ చేస్తారు చేసేవాళ్ళు? యూనిఫామ్ లేదా? ఏదన్నా ఇచ్చినా సరే ట్యాగ్ ఒకటి వేసుకోవాలి, మీరు శానిటేషన్ వర్కర్ అని తెలియాలి, పని చేయండి. నేను పని చేయండి అంటే నాకు చెప్పండి, నేను అవసరం లావు పాపం, అర్థమైందా? శానిటేషన్ వర్కరు అంటే, శానిటేషన్ సూపర్వైజర్ అంటే one of the worker, not ఏదో పెద్ద పదవి కాదు అది.
ఎలా ఉంది? ఎక్కడికో పోతాను.
పని చేయాలి, ఇదంతా క్లియర్ చేయించండి ఫస్ట్, మొత్తం ఇవన్నీ క్లియర్ చేయించండి. పోస్ట్ మార్టం అన్నీ ఉంటే మళ్ళీ మీరు పోయి అనంతపూర్కి ప్రైవేట్ హాస్పిటల్ పట్టుకుపోయేది అవసరమా చెప్పండి? ఎన్టీఆర్ వైద్య సేవ వైట్ రేషన్ కార్డు ఉన్నాయి మీకు అందరికీ? ఏమా వైట్ రేషన్ కార్డు ఉందా? ఇక్కడికి వస్తే గైనకాలజీ మేడం ఉంటారు, నార్మల్ డెలివరీ చేస్తారు, అవసరం అంటే మీకు ఆపరేషన్ కూడా చేస్తారు ఇక్కడే, సిజేరియన్ ఆపరేషన్, మళ్ళా పిల్లల ఆపరేషన్ కూడా చేస్తారు, ట్యూబెక్టమీ రెగ్యులర్గా. ఇవన్నీ ఇక్కడ చేయించుకోవాలి. మీరు ఊరికి అక్కడిక్కడికి పోతామంటే కాదు.
ఆశాస్ మీరు పట్టుకుని రండి, మీ డిఎంఎన్హెచ్ఓ గారికి చెప్తాను, తీసుకురాకపోతే మీకు పనిష్మెంట్ వస్తుంది. అర్థమైందా? పేషెంట్ వెళ్ళిపోయారు అంటే తీసుకొచ్చి చూపించాల్సిన బాధ్యత మీది. ఒక్కసారి పేషెంట్ అడ్మిట్ అయితే డెలివరీ అయ్యే వరకు జాగ్రత్తగా చూసుకుని ఆ పేషెంట్ ఇంటి దగ్గర ఫాలో అప్ చేయాలి. ఎక్కడన్నా మెటర్నల్ డెత్ కానీ పీడియాట్రిక్ డెత్ కానీ వస్తే మాత్రం బాగుంటుంది. హలో సరే, మీరు చూసుకుని ఏ స్నేక్ బైట్ అనేది కన్ఫర్మ్ అయితే కనుక అబ్జర్వేషన్ ఇంపార్టెంట్. ఒక టెస్ట్ డోస్ ఇచ్చి ఒక డోసు ఇచ్చేయండి. అర్థమవుతుందా? డోసు ఇవ్వకుండా కూర్చుంటే రేపు వాళ్ళ ప్రాణం పోయిందనుకో మీరే రెస్పాన్సిబుల్. అది ఆల్రెడీ కొంతమంది డాక్టర్లు సఫర్ అవుతున్నారు. ఏఎస్పి డోసులు ఉండి వేయకుండా పేషెంట్ చచ్చిపోతే చెత్త చివరికి డాక్టర్ రెస్పాన్సిబుల్. చేతిలో డ్రగ్ ఉండి చేయలేకపోతే. నాలుగు చూపించు. ఏం తిన్నావు ఉదయము? బాగానే ఉందా? నీకేమి అమ్మా? ఎన్ని రోజులు వచ్చావు?
మీరు వచ్చేంత వరకు ఉంటారు, మనం
ఏమంటావు? అదే రూమ్లో చూసుకుంటారంట.
అదే రూమ్లో వస్తారు. ఆ మేడం ఒకదాని మీద ఒక క్వశ్చన్
పేషెంట్ చూడాలి కదా, మనం ఉంటే ఎట్లా చూస్తాం?
చూశాను.
జాగ్రత్త జాగ్రత్త బాబు, అది విరిగి పడుతుంది.
పడిపోతాను సార్, అందుకని ఒక టూ ఇయర్స్ చేస్తున్నాను సార్.
తీ,
ఏడ్స్ కూడా ఉంది సార్.
ఇది కుదరదమ్మా, ఇది తీసేయండి, అది తీసేసి.
పడిపోతాను సార్, వాడిపోతున్నాను సార్.
నానా నేను చూడలేదు నాన్న, మీరు చూసి ఫైండ్ అవుట్ చేసేయండి. అక్క పంపించి ఫైండ్ అవుట్ చేయండి. అక్కకు ఒకసారి చూపించండి.
ఏ బా.
చెత్తలు చెత్తలు ఎన్ని శుభ్రం చేసుకోలేవా నువ్వు?
సార్, ఇంకో పిల్లడు కొత్తగా వేసిన పిల్లడు పని చేయలేదు.
ఎవరు పోస్ట్ మార్టం అసిస్టెంట్ ఉన్నారా మీకు? ఎవరు? రేపు వచ్చి మొత్తం ఈ చెత్తలంతా క్లియర్ చేయించు. ఇవి కూడా ఏంటమ్మా ఇది? అన్నీ ఇక్కడ ఒక డంపింగ్ యార్డ్ లాగా పెట్టుకున్నారు. ఎవరు ఏ రకంగా ఇక్కడ నిలబడతారు? మీ మీకే కదా నష్టము.
అవును సార్, వర్షం పడిపోతాడనే ఎవరు పడిపోతాడు
సరే, దీనికి ఆల్టర్నేటివ్ అంతా అరేంజ్ చేయిస్తాను. ఇక్కడ ఈ ప్రాంతాన్ని శుభ్రంగా పెట్టండి, పద్ధతిగా పెట్టండి. ఒక ఎమ్మెల్యే వస్తారు, ఒక మంత్రి వస్తారు, ఎవరైనా చూడటానికి వస్తారు. ఇంత అసహ్యంగా ఉంటే ఎవరు వస్తారు చెప్పు?
పడిపోతాడు.
రేపు శుభ్రంగా క్లీన్ చేయించింది.
పక్కన నిలబడండి
అందరికీ నమస్కారం.
సార్. సార్ ఒక్క నిమిషం sir. Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు కళ్యాణదుర్గ కమ్యూనిటీ హాస్పిటల్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చే డాక్టర్స్, సిబ్బంది వాళ్ళ టైమింగ్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళ అటెండెన్స్ అంతా వెరిఫై చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్పెషాలిటీస్లో ఉన్న డాక్టర్స్ వాళ్ళ పనితీరును కూడా, వాళ్ళ ఓపీ వర్క్, తర్వాత వాళ్ళ పెర్ఫార్మెన్సెస్ ఒకసారి వెరిఫై చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్ గారికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి ఓపీ సేవలు కానీ వైద్య సేవలన్నీ కూడా ప్రతి రోగికి సక్రమంగా అందాలి. అదేవిధంగా ఏ పేషెంట్ కూడా ఇరవై నాలుగు గంటలు ఈ వైద్య సేవలు కంటిన్యూగా ఉండాలి. ఏ పేషెంట్ కూడా మా దగ్గరకు వచ్చి వైద్య సేవలు సక్రమంగా అందటం లేదు అనే కంప్లైంట్స్ అనేది రాకూడదని తెలియజేశారు. ఈ యొక్క సాయంకాల సమయాల్లో ఉండే డాక్టర్స్ అంతా కూడా హాస్పిటల్లో స్టే చేయాలి. అదేవిధంగా ఏ రోగిని కూడా రేపు రా అని చెప్పి పంపించడం అనేది ఇక్కడ జరగకూడదని తెలియజేయడం జరిగింది.
మరలా ఆరోగ్యశ్రీ సేవలు అనగా ఎన్టీఆర్ వైద్య సేవలు ప్రతి ఒక్క రోగికి అందాలి. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా నార్మల్ డెలివరీస్ ఇక్కడ కనీసం యాభై నార్మల్ డెలివరీస్ ఒక్కొక్క నెలలో జరగాలని చెప్పి ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి స్పెషలిస్ట్ కూడా వాళ్ళ పనితీరును సరిచేసుకోవాలి. వాళ్ళకి ఇవ్వబడిన టార్గెట్స్ ప్రకారము వాళ్ళు తమ యొక్క ఓపీలు కానీ, ఇన్పేషెంట్లు కానీ, ఆపరేషన్స్ కానీ పెంచాలని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ఎంపానల్మెంట్ విషయాల్లో ఎవరికైతే ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా విజయవాడ లెవెల్లో వాటిని పరిష్కారం చేయటానికి తగినటువంటి చర్యలు కైకొంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇన్పేషెంట్స్ ఈ యొక్క సౌకర్యాల కొరత అనేది ఇక్కడ కనపడుతూ ఉంది. అదేవిధంగా ఈ పాత బిల్డింగుల్లో ఎస్పెషల్లీ మార్చురీ బిల్డింగ్ అనేది చాలా శిథిలావస్థలో ఉండటం జరిగింది. ఆ మార్చురీ బిల్డింగు దాని డోర్స్, దాని ద్వారబంధాలు కూడా మార్చాలి అని చెప్పి తెలియజేయడం జరిగింది. దానికి రీప్లేస్మెంట్స్ చేయించి అక్కడ పనిచేసేవారు సేఫ్టీగా ఉండాలి, పారిశుద్ధ్య సిబ్బంది కూడా ఆ పరిసరాలను పరిశుభ్రంగా పెట్టాలని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఓపీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి రోగులందరికీ కూడా సరిపడినటువంటి మందులు సమకూర్చాలని చెప్పి, ఏమైనా మందులు తక్కువగా ఉంటే సిడి సెంట్రల్ డ్రగ్ స్టోర్స్ నుంచి ఇండెంట్ చేసి తెప్పించుకోవాలి అని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రక్త పరీక్ష గదిలో కూడా వాళ్ళు చేస్తున్న రక్త పరీక్షలు వెరిఫై చేయడం జరిగింది. వాళ్ళ అనలైజర్స్కి ట్రై వారికి ట్రైనింగ్ ఇంకా అవసరం ఉంది. కంపెనీ వారికి కూడా ఫోన్ చేసి వారికి వచ్చి ఒక ట్రైనింగ్ ఇవ్వాల్సిందిగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఓవరాల్గా హాస్పిటల్ చుట్టుపక్కల ఒక ఉన్న గోడ పడిపోవటం, ఆ యొక్క గోడ పడిపోవటం వల్ల జంతువులు కానీ అనాథరైజ్డ్ పర్సన్స్ కానీ లోపలికి రావటం వల్ల ఇక్కడ పనిచేసే సిబ్బందికి సేఫ్టీ కొంత ఇబ్బందికరంగా ఉండటం గమనించాము. ఈఈ గారితో మాట్లాడి ఏపీఎంఐడిసి వారితో కూడా తెలియజేసి కొత్త బిల్డింగ్లో ఇంకా అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్ పూర్తి చేయాలని చెప్పి, తర్వాత ఈ గోడ విషయంలో కూడా ఫండ్స్ రిలీజ్ చేసి ఆ ఫండ్స్తో ఈ గోడను పూర్తిగా కంప్లీట్ చేసి హాస్పిటల్కి ఒక ప్రొటెక్షన్ కావాలి, ఇక్కడ పనిచేసే సిబ్బందికి ప్రొటెక్షన్ ఇవ్వాలని చెప్పి తెలియజేయడం జరిగింది. సెక్యూరిటీ సిబ్బందిని కూడా అలర్ట్ చేశాము. అదేవిధంగా హాస్పిటల్లో లైటింగ్ ఇంప్రూవ్ చేయాలని చెప్పి తెలియజేశాము. సీసీటీవీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేసి సిబ్బంది ఏ ఒక్కరికి ఎలాంటి పరిస్థితులు కష్టాలు వచ్చినా కూడా వెంటనే నా దృష్టికి తీసుకుని రావాలని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి ఖాళీ భర్తీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయటానికి డాక్టర్స్ కానీ వైద్య సిబ్బంది పోస్టులు కూడా వేకెన్సీ పొజిషన్ తీసుకున్నాము. సాధ్యమైనంత త్వరగా వాటిని భర్తీ చేసే మార్గాల్ని ఆలోచించి భర్తీ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఆసుపత్రి ఓవరాల్గా పేద ప్రజలకు ఉపయోగకరమైనటువంటి ఒక మంచి హాస్పిటల్గా మార్చాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు వీరందరి ఉద్దేశాలు సరైన విధంగా క్యారీ అవుట్ చేయాలని చెప్పి స్టాఫ్ అందరికీ కూడా సూచనలు, సలహాలు ఇవ్వటం జరిగింది. ఎవరైనా దీనికి డీవియేట్ అయ్యేటట్లయితే వారి మీద కఠినంగా శిక్షలు ఉంటాయని చెప్పి తెలియజేయడం జరిగింది. Thank you.
Okay sir, thank you.